బూతు భాషకు కేరాఫ్ అడ్రస్ అనుముల కుటుంబం. కొడంగల్ ఫార్మా సిటీకి భూములు ఇవ్వకుంటే చెప్పరాని భాషలో రైతులను దుర్భాషలాడిన రేవంత్ రెడ్డి అన్న తిరుపతిరెడ్డి.
అతి తెలివి చాలా ఎక్కువైంది. నువ్వు ఏం చేస్తున్నావో అర్థమవుతుంది.
శేఖర్ అన్నా
నీకంతా గుద్ద మనిషి అతి తెలివి ఎక్కువైంది. మొండా ఇండస్ట్రీ వద్దు, అభివృద్ధి ఎవడన్నా అభివృద్ధి అని వస్తే గుద్ద మీద అంత మనం పట్టుకొని మీ భూమి గుంజుకుంటాడని ఏ గాడి కొడుకు చెప్పింది మీకు?
మేము చెప్పిన మన ఇంటలేరు. నా నుంచి ఇంటికి గొడవ కొంచెం
లేకపోతే మొడగుడు అని ఎవడా జంబాయి తెంగు వాళ్ళు పట్టుకొని ఏ రెండు మెడలు కదా.
పోయి లొల్లి పెట్టుకునే అవన్నీ చేసుకునేది
అదే గుద్ద మీద అనేటోడు లేక వానింటి మీదకి వీనింటి మీదకి ఆయన ఏం చేస్తాడు? ఎవడన్నా అభివృద్ధి అని ఇంట్లోకైనా వచ్చిందంటే కట్టె ఇంటికి వాళ్ళ
నేను ఫార్మా కంపెనీ వద్దంటున్నా
ఏ అతి తెలివి తెలుసున్నావా? నీ పొలం గుంజుకుంటున్నాడని ఎవడని చెప్పిండా? ఎవరి పొలం గుంజుకుంటున్నాడు?
మా గురించి మాట్లాడుతున్నాను.
ఏ నువ్వు ముందరికి రావా, నువ్వు తిరుగుతున్నావు కదా మందిని వేసుకొని, నిన్న ధర్నా చేస్తున్నావు కదా.
ఎవరు చేస్తున్నా లేదన్నా, ఇద్దరు రమ్మంటే
అదే ఏం చెప్పు నీ బాధ?
రైతులు
ఏడ ఫార్మా కంపెనీ ఏ దీంట్లో ఏముంది చెప్పు.
దాని మ్యాప్ పెట్టింది కదా, దాని మ్యాప్ గురించి నర్మ ఉన్న పొలాలన్నీ గుంజాలని
అరే ఏముందో చెప్పవా దీంట్లో, నీకేముందో చెప్పు నాకు.
నాకు తెలుసు.
మరి తెలియని ఎందుకు వాడ ధర్నాలు వాడిని వాడిని ఎగేసి పడేసుకొని తిరుగుతున్నావు?
శేఖరన్న కూడా అని చెప్పిండు. ఎవరు వేసుకొని తిరుగుతలే, నేను ఎందుకు తిరుగుతా?
మరి నేను జులూస్ తీసినావు కదా
ఎందుకంటే అందరితో పాటు నేను లేకపోతే అట్లా కాదా?
అందరితో పాటు నువ్వే నీ బుద్ధి లేదు నీకు.
లేదు
నువ్వేమైనా ఉంటే వచ్చి నాతో మాట్లాడేది లేదు.
లేదు, శేఖర్ అన్న చెప్పినా నేను చెప్పిన
ఏం చెప్పినావు? ఆయనకి ఏం తెలుసు?
ఇంకా ఇంకా నువ్వు ఫోన్లో మ్యాప్ ఇది పెట్టినావు కదా, అదంతా నీ
ఆయనకి ఏం తెలుసు అంటున్నా. ఏం పెట్టిండు ఫోన్లో?
నేను మ్యాప్ అది నేను అసలు మ్యాపే పెట్టలేదు.
బదనాం చేసిందంటే అని చెప్పి చెప్పింది.
నేను ఆ మ్యాప్ ఎట్లా వచ్చిందో కూడా నాకు తెలియదు. మాకు నేను చూడలేదు నా మ్యాప్ అది.
అది నేను ఆ రోజు శేఖర్ అన్న పిలిచినప్పుడు అన్నా లేనా నేను ఒకటి పిలుస్తా అన్న నాకు పిలిచినప్పుడు నేను పోయినా పోలేపల్లి మేము కూడా పోయినా అని చెప్పి నా మీద రైతులు లేచిండ్రు.
నీకంతా గుద్ద మనిషి అతి తెలివి ఎక్కువైంది. మొండా పోయి ఏది ఇండస్ట్రీ వద్దు, ఇండస్ట్రీ వద్దు, అభివృద్ధి ఎవడన్నా అభివృద్ధి అని వస్తే గుద్ద మీద అంత మనం పట్టుకొని ఎవరు నీకు బుద్ధి లేదు, నీకు బుద్ధి లేదు.
మస్తు చేసిండన్న మనకు మేము చెప్పలేము.
24 గంటలు మా ఎమ్మడి తిరిగేటాన్ని ఎవరు రా చెప్పింది నీకు అని అడిగేది లేదు.
ఇప్పుడు వాట్సాప్ ఇప్పుడు మేము మస్తు చెప్పినా మన ఇంటలేరు. నా నుంచి ఇంటికి గొడవ కొంచెం నవదికి అడుగు మీ రైతులను ఇంటికి ముందరు నేను కూర్చుంటేనా
లేకపోతే మొడగుడు అని నీ ఇంటికి ఎందుకు వస్తారు? నువ్వు గుంజుకుంటున్నావా? నువ్వు గుంజుకుంటున్నావా? నీకు ఆయనకు యుగంధర్ రెడ్డికి మీకు అతి తెలివి అయింది, తెలివి ఎక్కువైంది, తెలివి ఎక్కువై మందిని వేసుకొని తిరుగుతున్నారు.
నా మీద గొడవ కొంచెం శేఖర్ అన్న మొన్న నాకు పిలిచి అన్న అన్న ఒక్క నిమిషమా
బ్లూ క్వాలిటీ, బ్లూ క్వాలిటీ.
అరే
ఎవడా జంబాయి తెంగు వాళ్ళు పట్టుకొని
స్టూపిడ్ ఫెలో.
ఎంత
వాడు వీడియో తీస్తుంది మెల్లగా.
కొండాడు ఇక్కడ వీళ్ళు ఏ రెండు మెడలు కదా.
ఏయ్!
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.